ఎవడో ఒకడు ఈ సమాజాన్ని మోసగించో లేకపోతే చీట్ చేసి లేదా అక్రమార్జన చేసి అన్యాయంగా డబ్బులు సంపాదించి కొన్ని వేల వందల కోట్లు దోచుకొని దాచుకుని లోపల పెట్టుకుంటే ఆ తర్వాత వాడి కడుపున ఎవరు పుడతారో వాడికి కూడా తెలీదు. అమ్మాయి పుట్టొచ్చు, అబ్బాయి పుట్టొచ్చు. నియామకం, పద్ధతి. మంచివారి మీద చెడ్డవారి మీద సూర్యుడు తీస్తున్నాడు, మంచివారి మీద చెడ్డవారి మీద వర్షం కురుస్తుంది, మంచివారికి చెడ్డవారికి కూడా పిల్లలు పుడుతున్నారు, మంచివారికి చెడ్డవారికి కూడా గాలి లభిస్తుంది, మంచివారు చెడ్డవారు కూడా ఈ భూమిని అనుభవిస్తున్నారు. మంచోడు తిన్న వంకాయ అలాగే ఉంటుంది, చెడ్డోడు తిన్న వంకాయ అలాగే ఉంటుంది, ధనవంతుడు తిన్న చికెన్ అలాగే ఉంటుంది, భేదవాడు తిన్న చికెన్ అలాగే ఉంటుంది. వండుకునే విధానంలో ఏమైనా తేడా ఉండొచ్చేమో కానీ రా మెటీరియల్కి వచ్చేసరికి అందరికీ సమానమే. కానీ ధనిక భేదలనే తేడాలు ఎందుకు వచ్చాయంటే దోచుకునేవాడు దోచుకుంటున్నాడు, దోచబడుతున్నవాడు దోచుకొనబడుతున్నాడు. కనుక భేదోడు భేదోడయ్యాడు, డబ్బున్నోడు డబ్బున్నోడు అయ్యాడు. ఈ ధనిక బీద అనే తేడా మానవులు సృష్టించుకుంటే వచ్చింది తప్ప దేవుడు సృష్టిస్తే వచ్చింది కాదు. This is the reality. ఒకళ్ళు దేవుడే సృష్టిస్తే వచ్చింది అనుకుంటే పంచభూతాలలో నాలుగింటి దగ్గర ఎక్కడా లేనిది కేవలం ఈ ఒక్కదాని దగ్గరే ఎలా వచ్చింది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచిస్తే అసలు మీకు ఆ డౌటే రాకూడదు. నీకు విషయం చెప్పనా, నువ్వు బాగా ధనవంతుడు అయ్యాక పెళ్లి చేసుకో, దేవుడు నీ కడుపును కూడా ధనవంతుడినే పుట్టిస్తాడు. ఆ పాయింట్ అర్థమైందా నీకు? నువ్వు బాగా ధనవంతుడు అయిపోయి అప్పుడు ఏం చేసుకో, పెళ్లి చేసుకో, అప్పుడు పిల్లలు కను. నీ కడుపున ఎవరు పుడతారు ఇప్పుడు చెప్పు? ఎవరు పుడతారు? ధనవంతులు పుడతారు. ఇంకో పని కూడా చెయ్యి, ఉన్నదంతా ఆరిపోయి ఏమి లేకుండా రోడ్డు మీకు వచ్చాయి, కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర అడుక్కోవటం మొదలెట్టు. అప్పుడు ఎవరైనా అడుక్కునే అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకో, ఇద్దరు కలిసి పిల్లల్ని కనండి, మీ కడుపున అడుక్కునే వాళ్ళే పుడతారు. పాయింట్ అర్థమైందా మీకు? మీరు అడుక్కునే వాళ్ళు అయితే మీ కడుపున అడుక్కునే వాళ్ళు పుడతారు, మీరు ధనవంతులు అయితే మీ కడుపున ధనవంతులు పుడతారు, మీరు మధ్యతరగతి వాళ్ళు అయితే మీ కడుపున మధ్యతరగతి వాళ్ళు పుడతారు. మీకు పుట్టేవాళ్లకు ఆ క్యారెక్టర్ ఇచ్చేది మీరే. పుట్టేవాళ్లను దేవుడు యథార్థముగా నమ్మకముగా సమానముగానే పుట్టిస్తున్నాడు. దేవుడు ధనవంతులుగా ఎవరిని పుట్టించట్లా, ధనం నువ్వు సంపాదించుకుంటావు. దేవుడు భేదవారిగా ఎవరిని పుట్టించట్లా, డబ్బులు నువ్వు పోగొట్టుకుని నువ్వు భేదవాడి అవుతావు. ఒక మాట మనం రియల్గా మాట్లాడుకుంటే, పుట్టినప్పుడు తెచ్చుకున్నది లేదట, చచ్చినప్పుడు తీసుకుపోయేది. ఇది వాస్తవం కదా. మరి నువ్వు ధనవంతుల్ని పేదల్ని పుట్టిస్తున్నాడని ఎలా చెప్పగలిగావు? ఏ నోటితో చెప్పగలిగావు?